జానపదాలు అంటేనే పల్లె పదాలు Telangana కు, జనపదాలు జీవం పోసేటువంటి వాటిని మా శంకర్ సారంగపాణి విగ్రహాలు చేయించినాక కూడా విగ్రహాలు పెట్టనీయలే. మరి వీళ్ళ గురించి మాట్లాడుతుంటే ఒక్క ఆంధ్రాకు సంబంధించిన మీడియా కానీ, ఒక్క ఆంధ్ర పాలిటిషియన్ కానీ, సిగ్గులేని మన Telangana లీడర్లు కానీ ఒక్కడన్నా ఒక్క ఇక ఏమనాలి నేను ఆ బీజేపీ వాళ్ళ భాష, బీజేపీ అన్నాడు ఫాల్తు గాన్లు అని అన్నాడు ఆయనకు చెప్తున్నా నేను, ఫాల్తు గాన్లు మీ పార్టీ ఫాల్తు గాన్లు ఒక్కడన్నా మాట్లాడుతుందా? ఒక్కడన్నా టీఆర్ఎస్ వాడు మాట్లాడుతుందా? ఎందుకు మూగపోయినాయి మీ గొంతులు? ఎందుకు మూగపోయినాయి? ఇంకా బానిసత్వం, ఇంకా బూట్లు వాళ్ళే దూడ్చుకుంటూనే ఉన్నారా? వాళ్ళ బానిసత్వం ఇప్పుడు చెప్పింది కదా పాశవకులు, క్లిప్టోక్రసీ, రూల్ బై థీవ్స్ పోవాలంటే Telangana ప్రజలు కూడా తాగి పైసలకు ఓట్లేసుడు బంద్ చేసి నికార్సైన Telangana ఉద్యమకారులకు కనుక ఓట్లేస్తే రేపు రాజ్యం మన చేతిలో ఉంటే ఎవరు ఇటువంటి సాహసం చేయడు. ఆ ప్రయత్నం మేము చేస్తున్నాం. మేము మీకేమన్నా ఆంధ్ర మీడియా కావచ్చు, ఆంధ్ర పాలిటిషియన్స్ కావచ్చు, Telangana లో ఉన్నటువంటి ఆంధ్ర బానిసత్వ ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు, మీరు ఇప్పుడు మేము అడిగే వాటికి జవాబులు చెప్పండి. మా చిందు ఎల్లమ్మ సంగతి ఏంటిది? మా బెల్లి లలిత సంగతి ఏంటిది? సంపిరు కదా నాయన. ఇంకా మీరు ఇంకా చంపేటప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఆ క్యాంపుల్లో ఉన్నాడు కదా, దాంట్లో కూడా ఆయన A1 Chandrababu అయితే A10 A11 ఈయన కూడా ఉన్నాడు. ఇక నేను నీ జాతకం మొదలు పెట్టాలంటే నా దగ్గర నీ పేరు పెట్టి చచ్చిపోయిన వాళ్ళు అమరులయ్యి నా దగ్గర ఉన్నాయి, లెటర్లు ఉన్నాయి, నా దగ్గర సూసైడ్ నోట్లు ఉన్నాయి. ఎంబడి పడితే మంచిగా ఉండదు. నువ్వు ఇప్పటికే జాగ్రత్త పడు రేవంత్ రెడ్డి. నీ దగ్గర నీ జోకర్ నీ తాబేదారులు ఎవరు ఉంటే ఈ మెసేజ్ చూసుకొని నువ్వు బంద్ చేయను, మమ్మల్ని రెచ్చగొట్టకు, Telangana కోపాన్ని తట్టి లేపకు, Telangana వీణను తెంచే ప్రయత్నం చేయకు. రక్తగీతమై రాసుకుంటే బిడ్డను వల్ల కాలిపోతావు, మాడిపోతావు, మషైపోతావు. రేవంత్ రెడ్డి చెప్తున్నా, నీకు క్లియర్గా చెప్తున్నాం.